కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి ముప్పై ఒకటి వచనములు వరకు నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగానున్నావు నా దేవా పగలు నేను మొద్ద పెట్టుచున్నాను రాత్రివేళను నేను మౌనముగా నుండుట లేదు అయినను నీవు నాకుత్తర మీయకున్నావు నీవు ఇస్రాయలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు మా పితరులు నీయెందు నమిమక నీ యందు నమిమక యుంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొద్దపెట్టి విడుదలనొందిరి నీయెందు నమిమక యుంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడిన వాడను ప్రజలచేత తృణీకరింపబడిన వాడను నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు మీద నీ భారము మోపుము ఆయన వాణిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టుడు గదా ఆయన వాణిని తప్పించు నేమో అందురు గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా నేను నా తల్లి యొద్ స్తన్యపానము చేయిచుండగా నీవే గదా నాకు నమిమక పుట్టించితివి గర్భవాసినైనది మొదలుకుని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకుని నా దేవుడవు నీవే శ్రమ వచ్చియున్నది సహాయము చేయువాడెవడునూ లేడు నాకు దూరముగా నుండకుము వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని యున్నవి భాషానుదేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి యున్నవి చీల్చుచును గర్జించుచునుండు సింహమువలే వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్లవలే పారబోయబడి యున్నాను నా ఎముకల నీయు స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగమందు మైనమువల కరిగియున్నది నా బలము ఎండిపోయి చిల్లపెంకువలే ఆయన నా నాలుక నా దోడను అంటుకుని యున్నది నీవు నన్ను ప్రేతల భూమిలోపడవేసి యున్నావు కుక్కలు నన్ను చుట్టుకుని యున్నవి దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించియున్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచియున్నారు నా ఎముకలన్నీయు నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకునిచున్నారు నా అంగీకొరకు చీట్లు వేయిచున్నారు యహోవా దూరముగా నందకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము ఖడ్గమునుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము సింహపు నుండి నన్ను రక్షింపుము గురుపోతుల కొములలో నుండి నన్ను రక్షించి నాకుత్తరమిచ్చియున్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను సమాజమధ్యమున నిన్ను స్తుంచెదను యహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తించుడియాకోగు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి శ్రాయలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడాయనకు మొదలపెట్టగా ఆయన ఆలకించెను మహాసమాజములో గూర్చి నేను కీర్తన పాడేదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మృక్కుబడులు చెల్లించెదను దీనులు చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదకువారు ఆయనను స్తతించెదరు మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును భూదిగంతముల నివాసులందరు జ్ఞాపకము చేసుకుని తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకునుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకునలేక మంటి పాలగు ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతివారు ఆయనను సేవించెదరు రాబోవుతరమునకు ప్రభువును బూర్చి వివరింతురు వారు ఆయన దీని చేసనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి ముప్పై ఒకటి వచనములు వరకు